అందరికీ నమస్కారం. Welcome to Derangula Mahesh Telugu YouTube channel. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా మనకు తల్లికి వందనం పథకానికి సంబంధించి పెండింగ్ డబ్బులు అనేటివి పదో తారీఖు నుంచి కూడా మనకు తల్లుల ఖాతాల్లోకి జమ అవుతూ ఉన్నాయి. మరి తల్లికి వందనం పథకం ద్వారా ఎవరికి డబ్బులు పడుతున్నాయని చూస్తే ముఖ్యంగా ఇక్కడ రెండో విడతలో కేటగిరీల వారీగా డబ్బులు వేస్తుంది. ఆ కేటగిరీలు ఏంటివని చూస్తే ముఖ్యంగా అర్హుల లిస్టులో ఉండి డబ్బులు అండర్ ప్రాసెస్ అని చెప్పి ఉన్న వాళ్ళకి, అలాగే మనకు ఒక పిల్లాడికి డబ్బులు పడి ఇంకొక పిల్లాడికి డబ్బులు పడినటువంటి వారికి, అలాగే మనకు ఆర్టీఈ స్కూళ్ళల్లో చదువుతున్నటువంటి పిల్లలకు, కేంద్రీయ విద్యాలయాల్లో చదువుతున్నటువంటి పిల్లలకు, నవోదయ స్కూళ్ళలో చదువుతున్నటువంటి పిల్లలకు, సిబిఎస్ఈ స్కూళ్ళలో చదువుతున్నటువంటి పిల్లలకు సంబంధించి డబ్బులు విడుదల చేశామని చెప్పేసి ప్రభుత్వం చెప్పింది. తొమ్మిది లక్షల యాభై నాలుగు వేల మందికి మరి రెండో విడతలో డబ్బులు వేస్తున్నామని చెప్పారు. ఇందులో ఏడు లక్షల తొంభై తొమ్మిది వేల మంది వరకు కూడా కొత్తగా ఒకటో తరగతి మరియు ఇంటర్మీడియట్లో చేరినటువంటి వారైతే, మిగిలినటువంటి వారు గ్రీవెన్స్ పెట్టుకున్నవారు, అలాగే ఇట్లా కేంద్రీయ విద్యాలయాల్లో చదువుతున్నవారు, నవోదయ స్కూళ్ళలో చదువుతున్నవారు, ఆర్టీఈ స్కూళ్ళలో చదువుతున్నటువంటి వారందరికీ కూడా డబ్బులు వేస్తామని చెప్పి పదో తారీఖు నుంచి కూడా డబ్బుల విడుదల అనేది మొదలైంది. కానీ పదో తారీఖు నుంచి డబ్బులు పడుతున్నా కానీ ఎవరికి పడుతున్నాయని చూస్తే ముఖ్యంగా కొత్తగా ఒకటో తరగతిలో చేరినటువంటి వారికి, అలాగే పదో తరగతి పాస్ అయ్యి ఇంటర్మీడియట్లో చేరినటువంటి వారికి, గతంలో ఎలిజిబుల్ లిస్ట్లో ఉండి అండర్ ప్రాసెస్ అని చెప్పున్న వాళ్ళకి, అలాగే ఒకరికి డబ్బులు పడి ఇంకొకరికి డబ్బులు పడకుండా ఉంటే వారికి, వీరికి మాత్రమే డబ్బులు పడుతున్నాయి. ఇంకా మనకు ఆర్టీఈ స్కూల్లో చదువుతున్నటువంటి వారికి, కేంద్రీయ విద్యాలయాల్లో చదువుతున్నటువంటి వారికి, నవోదయ స్కూళ్ళలో చదువుతున్నటువంటి వారికి, సిబిఎస్ఈ స్కూళ్ళలో చదువుతున్నటువంటి వారికి డబ్బులు ఇంకా విడుదల కాలేదు. మరి వీరికి ఈ రోజు నుంచి కూడా డబ్బులు పడతాయని చెప్పేసి ప్రభుత్వం చెప్పింది. మరి ఆర్టీఈ వాళ్లకు హోల్డ్ బై డిపార్ట్మెంట్ అని వస్తుంది. మరి వారు ఏం చేస్తే డబ్బులు పడతాయనే విషయాలన్నీ కూడా ఇక్కడ మీకు నేను క్లారిటీగా తెలియజేస్తాను. దయచేసి ఈ తల్లికి వందనం పెండింగ్ డబ్బులు పదమూడు వేల రూపాయల కోసం ఎదురు చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా వీడియోను ఎక్కడా కూడా ఆపకుండా మీరు చివరి వరకు చూసేయండి. మీరు ఎప్పుడైతే వీడియోను లాస్ట్ వరకు చూస్తారో అప్పుడు మీకు సమాచారం అనేది పూర్తిగా తెలుస్తుంది. అలాగే తప్పకుండా వీడియోను లైక్ చేయండి. ఈ విధంగా ఉంటుంది లైక్ గుర్తు, వీడియో కిందనే ఉంటుంది. తప్పకుండా వీడియోను మీరు లైక్ చేయండి. మీరు ఎప్పుడైతే లైక్ చేస్తారో అప్పుడే మీరు మరింత సమాచారాన్ని తెలుసుకోవచ్చు. తప్పకుండా వీడియోను లైక్ చేయండి. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, బాణం గుర్తు మాదిరి. మరి ఆ షేర్ బటన్ పైన నొక్కి మీ బంధువులకు, స్నేహితులకు మీరు ఈ వీడియో లింకును వాట్సప్, ఫేస్బుక్ ద్వారా షేర్ చేస్తే వారు కూడా మీతో పాటు ఇన్ఫర్మేషన్ను తెలుసుకుంటారు. తప్పకుండా వీడియోను లైక్ చేసి షేర్ చేయండి. అంతేకాకుండా ఏపీ ప్రభుత్వం నుంచి వచ్చేటువంటి మరిన్ని అప్డేట్స్ను మీరు మీ ఫోన్ ద్వారా ఉచితంగా తెలుసుకోవడానికి ఇప్పుడే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి, మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కి ప్రతి అప్డేట్ను, ప్రతి సమాచారాన్ని అందరికంటే ముందుగానే మీరు మీ ఫోన్ ద్వారా ఉచితంగా అయితే తెలుసుకోండి. తప్పకుండా వీడియోను లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని నోటిఫికేషన్ గంట పైన నొక్కడం మర్చిపోవద్దు. మరిన్ని అప్డేట్స్, మరింత సమాచారాన్ని మీ DERANGULA MAHESH channel మీకోసం తీసుకొస్తూ ఉంటుంది. ఇక వివరాల్లోకి వెళ్తే తల్లికి వందనం పథకానికి సంబంధించి చాలా కన్ఫ్యూజన్గా ఉంది మహిళలందరికీ కూడా. ఎందుకు అంటే గతంలో మనకు జూన్ నెల పన్నెండో తారీఖున డబ్బులు విడుదల చేసినప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా డబ్బుల విడుదల అనేది జమ కావట్లేదు సక్రమంగా. ఎవరైతే అన్ని అర్హతలు ఉన్నటువంటి వారికి అయితే డబ్బులు పడిపోయినాయి, దీంట్లో ఎటువంటి డౌట్ లేదు. మన విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ గారు కూడా నిన్న జరిగినటువంటి పేరెంట్స్ మీటింగ్లో కూడా అదే చెప్పారు. మరి ఎక్కడా కూడా ఇబ్బంది లేకుండా తల్లికి వందనం డబ్బులు అన్ని అర్హతలు ఉన్నటువంటి వారందరికీ కూడా ఆల్రెడీ వేసేసాం. ఇక ఎవరికి డబ్బులు రాలేదని చూస్తే ముఖ్యంగా ఈ తల్లికి వందనం పథకం ద్వారా చాలామందికి ఆరు దశల ధృవీకరణ వచ్చి డబ్బులు రాలేదు. అలాగే ఆర్టీఈ స్కూళ్ళలో ఫ్రీ సీట్ వచ్చి చదువుతున్నటువంటి పిల్లలకు డబ్బులు రాలేదు. అలాగే మనకు సిబిఎస్ఈ స్కూళ్ళు, కేంద్రీయ విద్యాలయాలు, నవోదయ స్కూళ్ళు ఇట్లాంటి వారికి అంతా డబ్బులు రాలేదు, అప్పటి నుంచి రాలేదు. మరి వారందరికీ కూడా ప్రభుత్వం ఏం చెప్పిందంటే, మనకు మీరు గ్రీవెన్స్ అనేది పెట్టుకోండి, సచివాలయానికి వెళ్ళి మీ గ్రీవెన్స్ అనేది పరిశీలించి మీకు ఈ తల్లికి వందనం డబ్బులు అనేది వేస్తాం జూలై పదో తారీఖు నుంచి అని చెప్పింది. మరి గ్రీవెన్స్ కొన్ని లక్షల మంది పెట్టుకుంటే కేవలం గ్రీవెన్స్ పెట్టుకున్న వారు లక్ష నలభై మూడు వేల మంది మాత్రమే అర్హులయ్యారు. అంటే లక్ష నలభై మూడు వేల మందికి మాత్రమే అర్హత వచ్చింది, వారు గ్రీవెన్స్ పెట్టుకున్నారు. వారికి ఈ యొక్క డబ్బులు రావడానికి ప్రభుత్వం ఆదేశాలు అయితే జారీ చేసింది. మరి పదో తారీఖు మధ్యాహ్నం నుంచి కూడా డబ్బులు పడుతూ ఉన్నాయి. మరి ఎన్ని రోజుల పాటు డబ్బులు పడతాయని చెప్పి చాలామంది అడిగారు. మరొక ఐదు రోజుల పాటు కూడా డబ్బులు పడతాయని చెప్పి ప్రభుత్వం చెప్పింది. అంటే ఈ నెల పదిహేనో తారీఖు వరకు కూడా డబ్బులు వేస్తామని చెప్పింది. అలాగే ఇప్పుడు కొత్తగా ఒకటో తరగతిలో చేరినటువంటి పిల్లలకు, కొత్తగా ఇంటర్మీడియట్ మొదటి సంవత్సరంలో చేరినటువంటి పిల్లలకు కూడా డబ్బులు పడుతూ ఉన్నాయి. మరి వారికి సంబంధించి జాబితా అనేది విడుదలైంది. చాలామంది చెప్తున్నట్టు ఏంటంటే సచివాలయాలకు వెళ్తే మాకు సరిగ్గా రెస్పాండ్ అవ్వట్లేదు, లిస్టు ఇవ్వమంటే ఇవ్వడం లేదని చెప్పి చాలామంది అడిగారు. అట్లా ఏముండదు, మీరు అందరి లిస్టు లేకపోయినా మీ పేర్లు ఉన్నాయా లేదా ఈ ఒకటో తరగతి లిస్టులో కానీ అలాగే ఇంటర్మీడియట్ లిస్టులో కానీ ఉన్నాయా లేదా అని చెప్పేసి ఒకసారి మీరు చెక్ చేసుకోండి. చెక్ చేసుకుని ఒకవేళ ఇనెలిజిబుల్ లిస్టులో ఉంటే మళ్ళీ కూడా అవకాశం ఇవ్వచ్చు ప్రభుత్వం. ఎందుకంటే ఫస్ట్ లిస్ట్లో ఇనెలిజిబుల్ వచ్చిన వారికి అవకాశం ఇచ్చింది. ఇప్పుడు మళ్ళీ కూడా రెండో విడత లిస్టులో కూడా ఎవరికైతే మళ్ళీ అర్హత లేదని చెప్పి వచ్చిందో వారికి మళ్ళీ కూడా అవకాశం ఇస్తారు, వారు కూడా మళ్ళీ అప్లై చేసుకోవచ్చు. ఇట్లా రాష్ట్ర ప్రభుత్వం అనేక విధాలుగా కూడా ఈ యొక్క పథకం ద్వారా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి వారందరికీ కూడా ఈ యొక్క తల్లికి వందనం పథకానికి సంబంధించిన డబ్బులను అయితే విడుదల చేస్తూ ఉంది. మరి నిన్నటి రోజున కూడా డబ్బులు పడ్డాయి. మరి ఇంకా ఉన్నటువంటి సమాధానం లేని ప్రశ్న ఏంటంటే మహిళలందరికీ కూడా ఆర్టీఈ ఫ్రీ సీట్ వచ్చింది, మేము గతంలో ఫ్రీ సీట్ అనేది క్యాన్సిల్ చేసుకున్నాం, అయినా కానీ మాకు ఇప్పుడు ఆర్టీఈ సంబంధించి హోల్డ్ బై డిపార్ట్మెంట్ అని వస్తుంది. అలాగే ఇప్పుడు ప్రస్తుతానికి ఆర్టీఈలో చదువుతున్నటువంటి పిల్లలకు కూడా హోల్డ్ బై డిపార్ట్మెంట్ అని వస్తుందని చెప్పేసి చాలామంది తల్లులు అడిగారు. మరి వాళ్ళందరికీ కూడా డబ్బులు పడతాయా పడవా అని చెప్పి చాలామంది అంటున్నారు. గతంలో హోల్డ్లో హోల్డ్లో ఉంచినటువంటి మాట వాస్తవమే, ప్రభుత్వమే హోల్డ్లో పెట్టింది ఆర్టీఈ పిల్లలందరికీ కూడా. ఇప్పుడు తాజాగా మనకు ఆర్టీఈలో చదువుతున్నటువంటి పిల్లలకు కూడా నేరుగా డబ్బులు వేసే అవకాశం ఉన్నట్లు చెప్తూ ఉంది. మరి అప్డేట్ అయితే చేస్తున్నాం. అప్డేట్ అయిన వెంటనే కూడా ఆర్టీఈ స్కూల్లో చదువుతున్నటువంటి పిల్లల తల్లుల ఖాతాల్లో కూడా ఈ తల్లికి వందనం పదమూడు వేల రూపాయలను విడుదల చేస్తామని చెప్పారు. మరి అలాగే ఇప్పుడు ఇంటర్మీడియట్లో చేరినటువంటి మొదటి సంవత్సరంలో చేరిన ఎస్సీ విద్యార్థులకైతే ఒక డౌట్ అయితే ఉంది. మరి ఎస్సీ విద్యార్థులకు తల్లి అకౌంట్లో డబ్బులు పడతాయా, పిల్లల అకౌంట్లో డబ్బులు పడతాయని చెప్పారు అని అడిగారు. ముఖ్యంగా ప్రభుత్వం ఏం చెప్పిందంటే ఎవరైతే విద్యార్థి ఉంటారో ఆ విద్యార్థి అకౌంట్లోకి ఈ తల్లికి వందనం డబ్బులు వేస్తామన్నారు. మరి తల్లి అకౌంట్కి అయితే డబ్బులు పడవు, కేవలం విద్యార్థి అకౌంట్కు మాత్రమే డబ్బులు పడడం జరుగుతుంది. కాబట్టి మీరు గమనించాల్సింది ఏంటంటే మీ పిల్లాడికి ఖచ్చితంగా అకౌంట్ ఉండాలి. ఇప్పుడు లేకపోయినా కూడా ఒకసారి మీరు బ్యాంక్ అకౌంట్ అనేది ఇప్పుడు పోస్ట్ ఆఫీస్ అకౌంట్ అనేది ఓపెన్ చేసుకోండి. ఈ పోస్ట్ ఆఫీస్ అకౌంట్ అనేది ఓపెన్ చేసుకుంటే మీకు బెస్ట్గా డబ్బులు పడడానికి అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి ఎవరు కూడా మిస్ అవ్వద్దు. ఈ తల్లికి వందనం పథకం ద్వారా మీకు ఈసారే పెండింగ్ డబ్బులు పడతాయి, మళ్ళీ కూడా డబ్బులు వస్తాయి రావో తెలియదు. ఈ పథకం కొంచెం అస్తవ్యస్తంగానే ఉంది మొదటిసారి కాబట్టి కొన్ని ఇబ్బందులు అయితే ఉన్నాయి. ఈ పథకంలో కూడా ప్రభుత్వం విడుదల చేసినా కూడా కొంతమంది తల్లులకు డబ్బులు జమ కాకపోవడానికి అనేక కారణాలు ఉన్నాయి. ఇక్కడ కొన్ని సమాధానం లేని ప్రశ్నలు కూడా ఉన్నాయి. మరి ఇట్లా కొన్ని కారణాల వల్ల ఇప్పటికీ డబ్బులు పడినటువంటి వారు ఉన్నారు. ముఖ్యంగా రాష్ట్ర వ్యాప్తంగా ఎక్కువ శాతం మంది మూడు వందల యూనిట్ల కంటే కరెంటు బిల్లు ఎక్కువగా వచ్చిందనే కారణంతో వారికి డబ్బులు అనేది ఆపేసింది ప్రభుత్వం. మరి ఇటువంటి వారే చాలామంది ఉన్నారు. మరి ప్రభుత్వం దాన్ని పరిగణలోకి తీసుకుని క్లియర్ చేస్తుందని చెప్పి అందరూ కూడా అనుకున్నారు. కానీ ప్రభుత్వం ఈ రూల్స్ ఏవి కూడా తీసేయలేదు. ఆరు దశల ధృవీకరణ అలాగే కొనసాగుతుంది. మరి ఆరు దశల ధృవీకరణ ప్రాబ్లం వచ్చి ఇనెలిజిబుల్ అయిన వారికి మాత్రం ఎట్టి పరిస్థితుల్లో డబ్బులు వచ్చే అవకాశం లేదు. కొంతమందికి ఏంటంటే ఇప్పుడు పేమెంట్ ప్రాసెస్డ్ అని ఉంది, పేమెంట్ ప్రాసెస్డ్ అని ఉన్నా, ఎలిజిబుల్ టు పెయిడ్ అని ఉన్నా ఇటువంటి వారందరికీ కూడా డబ్బులు పడతాయి. అండర్ వెరిఫికేషన్ అని ఉన్నా, అండర్ ప్రాసెస్ అని చెప్పున్నా, తల్లికి వందనం డేటా not found అని ఉన్నా ఇట్లాంటి వారికి డబ్బులు పడవు. మీరు ఆశ పెట్టుకోవద్దు. ఈ తల్లికి వందనం పథకానికి సంబంధించిన పదమూడు వేల రూపాయలు మీకు ఎట్టి పరిస్థితుల్లోనూ రావు. కాబట్టి మీరు ఇక ఈసారికి వదిలేసి ఇప్పుడు మీకు ఏదైతే ప్రాబ్లం వచ్చిందో ఆ ప్రాబ్లం మీకు లేకుండా మీరు క్లియర్ చేసుకోండి. ఇంకా ఆ ప్రాబ్లం అనేది మీకు లేకుండా మీరు గ్రామ వార్డు సచివాలయాల్లో దానికి సంబంధించి ఏ జిరాక్స్లు ఇవ్వాలి, ఏవేవి ఇవ్వాలి, ఒకవేళ మీ మీ ఆధార్ కార్డుకి ఎక్కువగా కరెంటు మీటర్లు లింక్ అయి ఉన్నా వాటిని తొలగించుకోవడం కానీ, అలాగే మీ పేరు మీద నాలుగు చక్రాల వాహనం ఉన్నా దాన్ని తీసివేయించుకోవడం కానీ, ఇన్కమ్ ట్యాక్స్ ప్రాబ్లం ఉన్నా దాన్ని క్లియర్ చేసుకోవడం కానీ, ఇట్లా ఈ ప్రాబ్లమ్స్ అన్నీ కూడా ఇప్పుడు అవకాశం ఉంది కాబట్టి వెంటనే కూడా క్లియర్ చేసుకోండి. క్లియర్ చేసుకుని మీరు దాని ప్రకారం కనుక చేసుకుంటే మీకు వచ్చే ఏడాదైనా ఈ తల్లికి వందనం పథకం ద్వారా మీకు డబ్బులు వచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి ఎవరు కూడా మిస్ అవ్వద్దు. మిస్ అవ్వకుండా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి వారందరికీ కూడా ఈ యొక్క డబ్బులు పడుతున్నాయి. కాబట్టి ఖచ్చితంగా మీరు అందరూ కూడా ఇవన్నీ ప్రాబ్లమ్స్ని క్లియర్ చేసుకోండి. క్లియర్ చేసుకుని దాని ప్రకారం ఖచ్చితంగా మీరు ముందుకెళ్తే మీకు తల్లికి వందనం పథకం ద్వారా ఎప్పటికప్పుడు డబ్బులు పడే అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకుని ఈ యొక్క పథకం ద్వారా రెడీగా ఉండండి. రెడీగా ఉండి పథకం ద్వారా డబ్బులు అయితే తీసుకోండి. మరొక మూడు రోజుల పాటు కూడా డబ్బులు పడతాయి. ఎవరు కూడా కంగారు పడొద్దు. మరి ఒకటి రెండు రోజుల్లో డబ్బులు పడలేదని చెప్పి చాలామంది కంగారు పడుతున్నారు ఇప్పటికే. మరి ఇబ్బంది లేదు. మా గతంలో అండర్ ప్రాసెస్ ఉన్న వాళ్ళకి, అలాగే పేమెంట్ ప్రాసెస్ అని చెప్పున్న వాళ్ళకి కానీ, అలాగే గతంలో ఒకరికి పడి ఇంకొకరికి పడని వాళ్ళు కానీ, ఇప్పుడు ఒకటో తరగతిలో చేరినటువంటి వారికి కానీ, ఇంటర్మీడియట్లో చేరినటువంటి వారికి కానీ డబ్బులు అయితే ఈరోజు కూడా పడతాయి. ఆర్టీఈ వాళ్ళకు వాళ్ళకు రేపు ఎల్లుండి నుంచి పదిహేనో తారీఖు నుంచి పడతాయని సమాచారం. అంటే ఆర్టీఈలో హోల్డ్ బై డిపార్ట్మెంట్ అని వస్తుంది. వాళ్ళకు, సిబిఎస్ఈ వాళ్ళకి, నవోదయ వాళ్ళకి, కేంద్రీయ విద్యాలయాల వాళ్ళకి వారందరికీ కూడా పదిహేను నుంచి డబ్బులు పడతాయంటున్నారు. మిగిలినటువంటి వారందరికీ కూడా ఈ పదిహేనో తారీఖు లోపు డబ్బులు పడతాయి. మీరు క్లియర్గా తెలుసుకుని ఈ డబ్బులను అయితే తీసుకోండి. ఇది తల్లికి వందనం పథకానికి సంబంధించిన మరొక తాజా సమాచారం. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి, మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన నొక్కి ప్రతి అప్డేట్ను, ప్రతి సమాచారాన్ని అందరికంటే ముందుగానే మీరు మీ ఫోన్ ద్వారా ఉచితంగా తెలుసుకోండి.